నేను అనుకున్నదే నిజమైంది రాథోడ్. ఆ మనోహరియే మొత్తం చేసింది. రణ్వీర్ భార్య మనోహరియే, ఆరు అక్కని చంపింది కూడా మనోహరియే, కాబట్టి అసలు వదలకూడదు అని బాగి అంటే, అవును మిసమ్మ, వెళ్ళి ఇప్పుడే సార్కి చెప్పేద్దాం అని రాథోడ్ అంటాడు. అవును, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వాలి. ఇన్ని రోజులు సాక్ష్యాలు లేక మనం ఊరికే ఉండిపోయాం రాథోడ్, ఇప్పుడే మొత్తం చేసేద్దాం అని బాగి అనడంతో, పదండి నేను కూడా వస్తాను, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ మనోహరికి శిక్ష పడేలా చేద్దాము అని సరస్వతి అంటుంది. అలా వాళ్ళ ముగ్గురు కూడా బయటికి రాగానే మనోహరి వాళ్ళకి ఎదురు వస్తుంది. ఏంటే నేను అనుకుంటూనే ఉన్నాను, నా గురించిన మొత్తం నిజాలన్నీ వీళ్ళకి చెప్పేశావా? నా నుంచి తప్పించుకు తిరుగుతూ వీళ్ళ కోసం నువ్వు వెతుకుతున్నప్పుడే నేను అనుకున్నాను అని మనోహరి అంటుంటే, ఏయ్ ఇప్పుడు కూడా నువ్వు మారవా, ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నావు అని నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలి అని రాథోడ్ అంటాడు. రేయ్ ఏంట్రా నోటికి ఇష్టం వచ్చినట్లు వాగుతున్నావు, ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గాడివి, నువ్వేంటి నన్ను ఇలా మాట్లాడుతున్నావు నిన్ను అంటూ మనోహరి రాథోడ్ చెంప పగలగొట్టబోతూ ఉంటే బాగి మనోహరి చేతిని అడ్డు పట్టుకొని బాగి మనోహరి చెంప పగలగొట్టేస్తుంది. నన్నే కొడతావా అని మనోహరి అంటే, అసలు ఏం బ్రతుకే నీది, మనిషి పుట్టుక ఎందుకు పుట్టావు, నువ్వు ఒక మనిషివేనా అని బాగి తిడుతూ ఉంటుంది. బాగి అని మనోహరి వేలు చూపిస్తూ ఉంటే, ఛీ నోర్ముయ్, ఒకరి బ్రతుకు స్థాయి గురించి మాట్లాడేటప్పుడు నీ బుద్ధేంటో నీ బ్రతుకేంటో నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఒక మనిషికి ప్రాణం పోసే ఆడదానిలా పుట్టి మరొక మనిషి ప్రాణం ఎలా తీసావే? చిన్నప్పటి నుంచి నిన్ను నమ్మిన స్నేహితురాలి ప్రాణం ఎలా తీయాలనిపించింది అని బాగి నిలదీస్తూ ఉంటే, నాకు కావాల్సింది తను లాక్కునేసింది. నేను అమర్ని పెళ్లి చేసుకుందామంటే తను అమర్ని పెళ్లి చేసుకుంది. నాకు కావాల్సింది నాకు కాకుండా చేసింది. అందుకే నేను అరుంధతిని చంపేశాను అని మనోహరి నిజం ఒప్పుకుంటుంది. ఛీ, నీకు అసలు బుద్ధి లేదా? అక్క ప్రతిదీ కూడా నీకు పాలు పంచుతూ వచ్చిందే, స్నేహాన్ని పంచింది, తన ఐశ్వర్యంలో కూడా పాలు పంచింది, తన ఇంట్లో స్థానం ఇచ్చింది. కానీ నువ్వేమో అక్క ఐదోతనాన్ని కావాలనుకున్నావు. నీది ప్రేమ ఎలా అవుతుంది? నీది స్వార్థం అవుతుంది. అక్కని చంపేసి పొట్టం పెట్టుకున్నావు కదే. భర్తని పిల్లల్ని దూరం చేయాలనుకున్నావు, అక్కని చంపేశావు. వాళ్ళనందరినీ కూడా దూరం చేసేసి అనవసరంగా అక్కని బాధపడేలా చేశావు కదే. నువ్వు వేరొకరిని పెళ్లి చేసుకున్నావు, పాపను కూడా కన్నావు. అక్క నిన్ను నమ్మింది, నయ వంచకురాలని తెలియక అక్క బలైపోయింది. కానీ ఇంత చేసినా కూడా అక్క నీకు మేలే చేసింది కదే అని బాగి అంజు పాప గురించి చెప్పబోతూ మిసమ్మ అని రాథోడ్ అడ్డుకోవడంతో బాగి ఒక్క క్షణం ఆగిపోతుంది. ఆ ఏం చేసిందే అది, నాకేం మంచి చేసింది అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటే మౌనంగా ఉండిపోయావు, చెప్పవే, అది నాకేం మంచి చేసింది అని మనోహరి మళ్ళీ ప్రశ్నిస్తూ ఉంటే, నువ్వు మనిషివైతే నేను చెప్పి ఉండేదానివి, కానీ నువ్వు ఒక మృగానివే, నీకు చెప్పి కూడా వేస్టే, నేను చెప్పనని బాగి అంటుంది.
ఏ వార్డెన్, దీనికి ఏం చెప్పావే, ఇదేందో చెప్పనని చెప్తోంది అని మనోహరి అంటే, నీ గురించి మొత్తం చెప్పాను, నువ్వు ఎంత దుర్మార్గురాలివో చెప్పాను అని సరస్వతి వార్డెన్ చెప్తుంటే, ఏయ్ నిన్ను అంటూ మనోహరి ఆవిడ గొంతు పట్టుకుంటుంది. ఏయ్ ఆగవే అంటూ బాగి మనోహరి చేతుల్ని విదిలించేసి తోసిపడేస్తుంది. ఏంటి ఈవిడ్ని కూడా చంపేస్తావా? ఈవిడ నీ కన్న తల్లి లాంటిదే, నిన్ను పెంచి పెద్ద చేసింది, నీ నీచపు కుట్రల గురించి చెప్పింది, నువ్వు ఏమేం చేశావో అన్నీ చెప్పింది అని, నువ్వు ఎంతటి స్వార్థ పరురాలివో చెప్పిందని బాగి అంటే, స్వార్థం ఎవరికి ఉండదు బాగి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్వార్థపరులే అని మనోహరి అంటే, స్వార్థం కోసం హత్యలు చేస్తావా అని బాగి అంటుంది. నన్ను హంతకురాల్ని చేసిందే ఆ అరుంధతి. అమరేంద్ర నాకు దక్కి ఉంటే నా అంత మంచి వాళ్ళు ఈ లోకంలోనే ఉండేవారు కాదు అని మనోహరి అంటే, నువ్వు చేసిన తప్పులన్నింటినీ ఈ రకంగా సమర్థించుకుంటున్నావా అని బాగి నిలదీస్తూ ఉంటే, ఇంకా ఈ వీడితో మాటలేంటి మిస్సమ్మ, వెళ్ళి సార్కి చెప్పేద్దాం పదా అని రాథోడ్ అంటాడు. వద్దు బాగి, అలా చెప్పావంటే నేను అస్సలు ఊరుకోను అని మనోహరి అంటుంది. ఏ ఆయనకి నిజం తెలిస్తే నిన్ను చంపేస్తారన్న భయమా అని బాగి నిలదీస్తూ ఉంటుంది. నేను అమరేంద్ర చేతిలో చావమన్నా చస్తాను, కానీ తన దృష్టిలో నేను చెడ్డదాన్ని మాత్రం కాకూడదు అని మనోహరి అంటుంది. సార్కి నిజం తెలిస్తే చిత్రవధ చేసి మరీ చంపుతారు మిస్సమ్మ దీన్ని అని రాథోడ్ అంటాడు. ఈరోజు ఆ ఇంట్లో నీకు ఆఖరి రోజు మనోహరి, పద రాథోడ్ వెళ్దామని బాగి వెళ్తూ ఉంటే, బాగి వెళ్ళకు, అమర్కి చెప్పకు, నేను నిన్ను వెళ్ళనివ్వనని మనోహరి చేతులు చాచి అడ్డుగా నిలబడి ఉంటుంది. నువ్వేంటే నన్ను వెళ్ళనివ్వకుండా అడ్డుకునేది అని బాగి మనోహర్ని తోసిపడేసి కారు ఎక్కేస్తుంది. బాగి నేను వెళ్ళనివ్వను, నువ్వు అమర్కి నిజం చెప్పకూడదు, మీరు వెళ్ళాలంటే నన్ను దాటుకుని వెళ్ళాలి అని కారుకి అడ్డుగా నిలబడి ఉంటుంది. అప్పుడే సరస్వతి మేడం వచ్చి మనోహర్ని గట్టిగా పట్టుకొని పక్కకు లాగేస్తుంది. మీరు వెళ్ళండమ్మా వెళ్ళండి అని చెప్పటంతో అప్పుడు బాగి రాథోడ్ ఇద్దరు కారులో బయలుదేరి వెళ్తారు. ఇక మనోహరి సరస్వతి మేడం తోయటంతో కింద పడిపోతుంది. హేయ్ నిన్ను అంటూ ఆవిడ గొంతు పట్టుకోబోతూ, ఇప్పుడు కాదే, నిన్ను తిరిగి వచ్చిన తర్వాత నీ సంగతి చెప్తాను అని చిటికెలు వేస్తూ వార్నింగ్ ఇచ్చి పరుగులు పెడుతూ ఏయ్ ఆగండి ఆగండి అంటూ కారులో వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. ఆరు ఫోటో దగ్గర అస్థికలు పట్టుకొని ఇంకా అమర్ బాధపడుతూ ఉంటే, ఈయన నన్ను తలుచుకుని బాధపడుతున్నందుకు నేను బాధపడాలో, మళ్ళీ కూతురుగా పుడుతున్నందుకు సంతోషపడాలో అర్థం కావటం లేదు గుప్తా గారు. మీరేంటి గుప్తా గారు, ఎందుకు చాలా బాధగా ఉన్నారు ఈ రోజంతా అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈ బాధంతా నీ కొరకే బాలిక, కానీ చెప్పలేని పరిస్థితి అని గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. బాగి వార్డెన్ మేడం దగ్గరికి వెళ్ళింది. ఆ మనోహరి నిజం తెలియకుండా ఈసారి కూడా అడ్డుకుందో ఏంటో అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. రాథోడ్ మన కార్ని ఫాలో అవుతుంది రాథోడ్, స్పీడ్గా వెళ్ళు స్పీడ్గా వెళ్ళు అని బాగి చెప్తూ ఉంటుంది. తర్వాత అమర్ ఇక గదిలోకి రాగానే అక్కడ డైరీ కనిపిస్తుంది. ఇది ఆరు డైరీ కదా అని ఓపెన్ చేస్తూ ఉంటారు. గుప్తా గారు ఇప్పుడు నేను రాసిందంతా ఆయన చదువుతారేమో గుప్తా గారు అని ఆరు అంటే, చదవనివ్వు బాలిక, ఇది కూడా విధిలో భాగమే అని గుప్తా గారు అంటారు. ఈ విధి ఇంకా ఏమేం చేస్తుందో ఏంటో అని ఆరు అంటుంది. ఆయన ఏం చదివారు గుప్తా గారు, అంత షాకింగ్గా ఉన్నారు అని ఆరు అడగటంతో, నువ్వే కదా ఆ దినచర్యలను మొత్తం కూడా రాసింది, నీకు గుర్తుకు ఉండదా బాలిక అని గుప్తా గారు అంటారు. అప్పట్లో నాకు మనోహరి మీద కొన్ని అనుమానాలు వచ్చి అవి రాశాను గుప్తా గారు, అవి ఏమైనా చదివేశారా అని ఆరు అంటే అది ఎప్పుడో ఆ మనోహరి చించి వేసినది కదా అని గుప్తా గారు చెప్తారు. ఏమండి, మన ఇంటికి వచ్చిన కష్టం పేరు, నాకు వచ్చిన చావు ఎవరో కాదు మనోహరియే అన్న మాటల్ని ఆరు ఆత్మగా ఉన్నప్పుడు రాసిన మాటల్ని అమర్ చదివినట్లు చూపిస్తూ ఉంటారు. మరి ఇంకేం చదివారు గుప్తా గారు, ఆయన నాకు అర్థం కావటం లేదు అని ఆరు అంటే అంతెందుకు, నువ్వే వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా అని గుప్తా గారు అంటారు. అయితే ఆరు అమర్ దగ్గరికి వచ్చే లోపల డైరీ మూసేస్తారు. అయ్యో ఆయన మూసేశారు కదా గుప్తా గారు, ఇప్పుడు ఎలా తెలుసుకోవటం అని ఆరు అంటే కాసేపట్లో నీ పతిదేవుడే ఆ పుటలో ఏం చదివాడో చెప్తారులే బాలిక, గతంలో నువ్వేమేం చేశావో అన్నీ చెప్తారులే, కాసేపట్లో తెలిసిపోతుందని గుప్తా గారు చెప్తారు. అమర్ డైరీ పట్టుకొని హాల్లో సీరియస్గా కూర్చొని ఉంటారు. అప్పుడే బాగి మనోహరి కార్లలో ఇంటికి వచ్చేస్తారు. మా చెల్లి వచ్చేసింది, నిజం తెలిసిపోయినట్లుంది అని ఆరు అంటే నీ స్నేహితురాలు కూడా వచ్చింది బాలిక అని గుప్తా గారు అంటారు. ఇక బాగి రాథోడ్ పరుగులు పెడుతూ లోపలికి వచ్చి ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి అని బాగి అంటుంటే కాస్త ఆగు బాగి అని అమర్ అంటాడు. గుప్తా గారు అది ఈరోజు ఖచ్చితంగా జైల్లో మగ్గాల్సిందే, ఆయన కాళ్ళు చేతులు విరిచేసి మరీ జైలుకు పంపిస్తారు, రండి విందాం అని ఆరు గుప్తా గారు ఇద్దరు గుమ్మం దగ్గరికి పరుగులు పెడుతూ వస్తారు. సార్ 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 మేడం చెప్పేది ముందు వినండి సార్ అని రాథోడ్ చెప్తుంటే నేనే మీకు ఒక విషయం చెప్పాలి, అది మనోహరి గురించి అని అమర్ చెప్పగానే మనోహరి అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. సార్ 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 మేడం కూడా చెప్పాలనుకుంటున్నది మనోహరి గురించే సార్, చాలా ఇంపార్టెంట్ సార్ అని రాథోడ్ అంటే నేను కూడా చెప్పాల్సింది చాలా ఇంపార్టెంట్ అని మనోహరి ఇలారా, ఇదేంటో తెలుసా, ఇది అరుంధతి డైరీ, అరుంధతి ఇందులో నీ గురించి రాసింది, ఇందులో అరుంధతి నీ గురించి ఏం రాసిందో నీకు కూడా తెలియాలని ఈరోజు ఈ డైరీలో ఏం రాసిందో నీకు చెప్పబోతున్నాను అని అమర్ చెప్తూ ఉంటే అసలు నేనేం రాశాను అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు బాగి రాథోడ్ అసలు ఇన్ని నిజాలు చెప్పినా మనోహరి చాలా మంచిదన్నట్లుగా ఆరు అందులో ఏదైనా రాసి పెట్టి ఉందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.